Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Body shaming గురించి లైక్ ఇండస్ట్రీలో కానివ్వచ్చు, మన ఫ్యామిలీలో లేదంటే ఫ్రెండ్స్‌లో మన ముందు కాకుండా మన బ్యాక్ ఎండ్‌లో చాలా.
చాలా మంది చాలా మాట్లాడుకుంటారండి.
హ్మ్.
ఇప్పటికి కూడా మాట్లాడుకుంటారు.
మీకు స్టార్టింగ్ డేస్‌లో హర్టింగ్ అనిపించే థింగ్స్.
చాలా.
హ్మ్.
నేను ఒక్కటే నా కెరియర్ ఆయన చాలా ఆలోచించి మనకు ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. ఒక మన కెమెరా ముందు రావాలంటే ఎంతో అదృష్టం చేసుకోవాలండి నిజంగా.
యెస్. యెస్. యెస్.
అది మనకు దేవుడిచ్చిన వరం అనుకుంటాను నేను అసలు ఇంకా.
హ్మ్.
సో చాలామంది అన్నారు, అంత సుత్తిలే వీళ్ళు అది ఇది కావాలని చేసుకున్నారు, ఏదో ట్యాబ్లెట్స్ వాడారు, అది వాడారు, ఇది వాడారు అని. లిటరల్ చెప్తున్నాను కదా, బిర్యానీస్ నెయ్యి ఎట్లా తిన్నాను అంటే నిజంగా అసలు 4 to 5 months గట్టిగా అసలు డైలీ అసలు నాకు తర్వాత విరక్తి, నెయ్యి అంటే విరక్తి వచ్చేసింది, ఫుడ్ అంటే విరక్తి వచ్చేసింది.
హ్మ్.
ఏంట్రా డ్రెస్సెస్ పట్టేవి కావు, నా సైజ్ దొరికేవి కావు, అసలు చాలా ప్రాబ్లం అయ్యేది నాకు అసలు. ఏంట్రా ఇట్లా అయ్యేది ఏంటి మనకి పరిస్థితి అని చెప్పేసి.
హ్మ్.
తర్వాత తెలిసింది తగ్గించేటప్పుడు, అమ్మా మనం ఎంత కష్టపడాలి, వాళ్ళకి ఏం తెలుసు మనం ఎంత కష్టపడాలి ఒక పేరు సంపాదించాలి అంటే. ఇప్పుడు చాలా వచ్చాయండి ఏదో ఇంజక్షన్లు ట్యాబ్లెట్లు వాడితే అవుతుందని, కానీ మనం కష్టపడి చేసిందే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు లావుగున్నా నేను 140 138 ఉండే, అక్కడ నుంచి I came up 90 91 ఇప్పుడు నాకు.
ఓహ్!
ఎంత కష్టపడి ఉంటా నాకు తెలుసు అది. ఏం తినకుండా అసలు డైటింగ్ అని అసలు ఏడుపు వచ్చేది ఏంట్రా, కానీ మంచి ఒక హ్యాపీనెస్, మనం ఒక గోల్ రీచ్ అయ్యాం చాలు, ఇంకా మనకి ఇంకేం అవసరం, ఎవడేమనుకున్నా పర్లేదు, మన ఇంట్లో వాళ్ళే ఏమనుకోరు, బయట వాడు మనకి వచ్చి ఒక రూపాయి పెట్టాడు ఎవడ మాటల ఫ్రీగా చెప్తుంటారు, ఒక రూపాయి హెల్ప్ చేయండి, నో వన్ will help అనమాట. నాకు ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారండి, చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. రఘుబాబు గారు కానీ, అలీ గారు కానివ్వండి, చాలామంది అసలు. వేణుమాధవ్ గారు ఉన్నప్పుడు అసలు ఎట్లా ఉంటుండే, అందరూ ఒక ఫ్యామిలీ లాగా ఉంటుండే. ఇప్పుడు కూడా రఘుబాబు గారికి హ్యాపీ బర్త్డే అంటే ఇక్కడ వెళ్తున్నప్పుడు మేము ఇట్లా ఫోన్ చేసాం, అరే గీత ముందు బిర్యానీ పెట్టి ఏంట్రా, లేకపోతే చంపేస్తుందా మీ తొడలు తినేస్తుందిరా మళ్ళీ అని చెప్పి ఆయన ఉంటే బాగా కేరింగ్ అనమాట. అలీ గారు కానీ అందరు వాళ్ళకి తెలుసు మనం ఏంటి అనేది, మనం ఎంత కష్టపడి వచ్చాము పైకి అని చెప్పేసి. వెనకాల ఏదో అంటుంటారు వాళ్ళు, ఏదో మాట్లాడంగా అంటే వాళ్ళకి ఏదో ఉంది అనుకుంటుంటారు, అనుకునే వాళ్ళు బొచ్చాడు ముందు ఫీల్ అయ్యేదాన్ని, ఏంట్రా ఇట్లా అనేవాళ్ళు ఇట్లా అనేవాళ్ళు, ఇంకా అన్నీ వదిలేయాలి. ఇంకా మనకి మనసుకు తెలుసు మనం ఏంటి అనేది అంతే. ఇంకా సెకండ్ వాడు మనకు అవసరం లేదు ఇంకా అని చెప్పి వాళ్ళ ఫిక్స్. మన ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుంది, బయట వాడు మనకెందుకు, ఏదైనా మన ఫ్యామిలీ ముందుకు వస్తుంది, బయట వాడు ఎవ్వడు రాడు అనిపిస్తుంటుంది.
అవును. సో, ఇప్పుడు ఎవరెవరు ఉంటున్నారు మ్యామ్ మీతో?
మా కజిన్ సిస్టర్ ఉంటారు, పాప, నేను, బాబు, అమ్మ.
అమ్మమ్మ ఉంటారు అంతే.
అంతే. ఇంకా <laughs>
ఎవరు లేరు ఇంకా మనకి. అందరు డబ్బు కొంచెం ఉంటే వస్తారు, లేకపోతే రారు ఎవరు.
హ్మ్.
సో చాలా చూసా ఫ్యామిలీలో.
ఓకే.
అప్ అండ్ డౌన్స్ కూడా చూశాను.
హ్మ్.
సో ఎంత దూరం ఉంటే అంత మంచిది అనుకున్నాను.
హ్మ్.
చాలా చేశాను, అందరు చాలా చేశారు అసలు. వాళ్ళ స్థాయికి మించి చేశాను. బట్ నాకు తెలిసి వచ్చింది, నాకు కష్టం ఉందన్నప్పుడు మాత్రం ఎవ్వరు రాలేదు, సొంత వాళ్ళు రాలేదు నా కోసం.
హ్మ్. హ్మ్.
సో అది కొంచెం ఇప్పటికీ బాధ అనిపిస్తుంది. బట్ ఓకే, బయట వాళ్ళు ఉన్నారు. మా అపార్ట్మెంట్లో చాలా మంచి ఫ్రెండ్స్ ఉన్నారు అనమాట, ఆంటీస్ వాళ్ళు. They are supporting me, that's it.
అంటే అందరూ మనకి సపోర్ట్ చేసేటప్పుడు మన ఫ్యామిలీ నా అనుకునే వాళ్ళ దగ్గర మాత్రమే మనకి హర్టింగ్ అనిపిస్తది.
చాలా హర్టింగ్. ఎందుకంటే వాళ్ళు అర్థం చేసుకోవాలబ్బా మనకి ఏం కష్టం వచ్చి అంటే మనకు వచ్చినప్పుడు పెట్టాం, రానప్పుడు వదిలేశారు అంటారు కదా. నాకు అందుకే పెట్టాలంటే కూడా కోపం వచ్చేస్తుంది. అంటే ఎవరి మీద నమ్మాలని కూడా అంటే I lost my son అనమాట.
అవును. అవును.
బట్ నో వన్ is నాతో పాటు 11th day నుంచి ఎవరు లేడండి నా దగ్గర. 11th day నుంచి టిల్ now no one. కనీసం ఫోన్ చేసి ఏదో అవసరానికి ఒక 1 మినిట్ మాట్లాడి పెట్టేస్తారు అంతే. ఎలా ఉన్నాను, ఉన్నామా అని చెప్పి బయట వాళ్ళు చెప్తారు కానీ ఇంట్లో ఫ్యామిలీ లేదండి అనుకుంటాను నేను అంతే. బయట వాళ్ళే నా ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అంతే. ఫ్రెండ్స్ని మనకు చిన్నప్పుడు చూసిన వాళ్ళనే మోసం చేస్తున్నారు అంటే అది చాలా తప్పు. అది మీరు నన్ను మోసం చేస్తున్నారని చెప్పి తెలుసుకోవట్లేదు వాళ్ళు అక్కడ. సో ఏముంది, ఎంత బాధ ఉన్నా లోపలే చలో, బయట మనం నవ్వుతూ ఉండాలి. But each and every second గుర్తొస్తుంటారు అనమాట, డాడీ కానీ మా మేనత్త వాళ్ళందరూ. బట్ ఒక మనం మనం స్ట్రాంగ్ చేసుకోవాలి. మనం బాధపడితే ఎవడొచ్చి ఏం చేయడు, మనమే లాస్ అవుతాం, మన హెల్తే పోతుంది. ఉన్న రోజులు హ్యాపీగా నవ్వుతూ ఉందాం అందరితో, ఏం పోయేదేం లేదు కదా అని చెప్పి నేనే అలా సెట్ చేసుకుంటూ ఉంటా.
డాడీ
డాడీ లేరు, డాడీ కూడా చనిపోయారు.
ప్రతి డాటర్‌కి హ్మ్.
అందరూ ఇంకా మొత్తం మనమే. ఇంకా నేను మా కజిన్ సిస్టర్ ఉన్నాము, మేమిద్దరమే చూసుకుంటాం మొత్తం. ఇంకా అసలు ఇంకా ఎవరు లేరు మనకి, ఇంకా అనుకొని బతుకుతాం అంతే. బయట వాళ్ళు మా ఫ్రెండ్స్ ఉన్నారు, బయట వాళ్ళు మంచి పలకరిస్తారు అబ్బా నాకు, అదే హ్యాపీ అనబట్టే.
అయినా మ్యామ్ అంటే చాలా మందికి తెలీదు. అబ్బాయిని కూడా అడాప్ట్ చేసుకున్నారు.
అవును, అన్నయ్య బాబాయ్ రిటర్న్ నేను ఒక 2 years మనిషి ఇప్పుడు కూడా ఏదో అంటే అందుకే ఈ మధ్య అసలు ఇంటర్వ్యూస్ కానీ దేనికి ఇవ్వట్లేదు.
అన్నయ్య వాళ్ళ. 25 అంటే 24 years చాలా ప్రాణంగా పెంచుకున్నారు.
24 years ప్రాణం సేమ్ నాలాగానే ఉంటాడు వాడు ఇంకా అసలు.
అవును. అవును.
సో ఏదున్నా నా ఇండస్ట్రీ నాకు లక్ వచ్చిందే వాడి వల్ల ఇంకా అనిపిస్తుంది. వాడు లేనప్పటి నుంచి నాకు లక్ పోయిందేమో అనిపిస్తుంటుంది ఇంకా.
అయ్యో!
సో అది కొంచెం బాధ అనిపిస్తుంటుంది. బట్
ఎలా మ్యామ్ అది? అంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అంటే యాక్సిడెంట్.
అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్.
హ్మ్.
అసలు నా అక్కడికి వెళ్ళేసరికి నేను వాళ్ళ ఫ్రెండ్ బాడీ చూసి నేను పడిపోయాను. నేను లిటరల్లీ వాడు చూడలేకపోయాను నేను వాడిని చూద్దామని లేచేసరికి వాడు పోస్ట్ మార్టం చేస్తున్నారంట.
అబ్బా!
అది కూడా నేను చూడలేకపోయాను. వాడు బాడీ వెళ్ళిపోయాడు. తర్వాత మా కారు లిటరల్ 2 hours gap ఇంటికి వచ్చాడు. అసలు వాడు చూడకముందే ఇంటి రంగానే పడిపోయాను నేను. లిటరల్ నేను చనిపోయినా అనుకున్నాను. లిటరల్ చాలామంది అనుకున్నాను నేను చనిపోయానేమో అనుకున్నారు పడిపోయేసరికి ఇంకా. బట్ ఉండాలి, ఇంకా ఉండాలి అని చెప్పేసి ఏదో ఉంటున్నాను అంతే. But I miss him so much అనమాట. ఇంకా అసలు వాడే నా ప్రాణం. బట్ రీసెంట్ వాడి బర్త్డే కూడా మొన్న ఉండే 25thకి. ఏదో ఒకటి చేయాలి చేయాలి చేయాలి, ఏం చేయలేకపోతున్నా అసలు వాడి బర్త్డేకి నేను అసలు. ఇంకా నా బర్త్డే ఉంది అసలు, నా బర్త్డేకి వాళ్ళే సర్ప్రైజ్ చేస్తారు, చాలా సర్ప్రైజ్ చేస్తారు పిల్లలు. వద్దురా వద్దురా అంటే కూడా నైట్ కేక్స్ చేస్తారు, అది చేస్తారు, అటు పోదాం ఇటు పోదాం ఇటు. అసలు వాళ్ళు మేమంతా కలిసినప్పుడు ఒక ఇంకా మా దిష్టి తాకిందే వరకు అది తెలియదు కానీ ఇట్లా ఉండాలి ఫ్యామిలీ, ఇట్లా అయిపోయింది మొత్తం మాది. ఇంకా అందుకే నేను షూట్స్ చేయట్లేదు, దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నా. రీసెంట్గా కొంచెం ఒక 2-3 మంత్స్ నుంచి ఇంకా ఇన్స్టా స్టార్ట్ చేసి అందరు అడుగుతున్నారు, ఇంకా ఇంకా ఎందుకు కమ్ బ్యాక్ అండి, మిమ్మల్ని చూడాలనుకుంటున్నాం, మీరు ఇట్లా ఉంటే మేమే చూడలేకపోతున్నాం ఎందుకు. మా అపార్ట్మెంట్స్లో చాలామంది అంటున్నారు, ఏంటి ఎప్పుడు డల్గా ఉంటారు మీరు, మీరు బయటికి రావాలి, మీరు బయటికి రావాలి, మీరు సినిమాలు చేయాలి అని. బట్ అది అనుకున్నంత ఈజీ కాదు అసలు. అనుకుంటాం మనం చెయ్యాలి అని చెప్పేసి,
ఆ ప్రెజెన్స్, ఆ తిరిగేది, ప్రతిదీ కూడా అదే ఉంటది కదా!
ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళ కోసమే ఇల్లు కొన్నాను, వాళ్ళ కోసం వాళ్ళే మొత్తం సెట్ చేశారు. నా రూమ్ ఇలా ఉండాలి, నీ రూమ్ ఇలా ఉండాలి, ఇది ఉండాలి, అలా హోమ్ థియేటర్ ఇలా ఉండాలి అని వాళ్ళు మొత్తం ఇట్లా. నాకు వాడు వాయిస్ వింటే ఇప్పుడు మమ్మీ వాడు ఎందుకు పెట్టాడో ఇప్పటికీ తెలియదు తెలుసా. వాడు వెళ్ళే ముందు మమ్మీ నువ్వు టైంకి తిను, మంచి షూటింగ్ చేయి మమ్మీ అని చెప్పి పెట్టాడు వాయిస్ మెసేజ్.
హ్మ్.
అది వాడు ఎందుకు పెట్టిపోయాడో కూడా నాకు తెలియదు ఇంకా అసలు. ఇంకా అప్పటికి అప్పుడప్పుడు అది విని సరే వాడు ఉన్నాడులే వాడు ఉన్నాడులే అని ఒక ధైర్యంతో బతుకుతాను ఇంకా అంతే. పాప అంటే మేము లేనా, మేము లేమా, మేము లేమా, మమ్మల్ని చూసుకోవా. ఎంత పెద్దగా ఉంటే వాడు చూసుకునేవాడు కదా మొత్తం. అప్పుడు 24, ఇప్పుడు 27 years ఉండేది వాడికి. జాబ్ ఎక్కాడు, డిసెంబర్లో జాబ్ ఎక్కాడు. అబ్బా ఎక్కాడు కదా అని చెప్పి సురేఖవాణి హేమ అక్క వాళ్ళందరూ అరే నీకు హ్యాపీ అయి నువ్వు ఇప్పుడు ఎంత కష్టపడ్డావు చూడు, ఇప్పుడు వాడు చూసుకుంటారు, ఇప్పుడు నువ్వు ఎంజాయ్ చేయొచ్చే లైఫ్ అని చెప్పి అన్నీ చూసేసరికి అసలు రజిత గారు అందరూ అసలు అందరూ వచ్చారనమాట. ఇంకా అసలు నేను మనిషి కాలేను అసలు, ఏంట్రా ఏంట్రా అని. అందుకే మెల్లమెల్లగా కంబ్యాక్ చేయాలి, కంబ్యాక్ చేయాలి, కంబ్యాక్ చేయాలి. ఏదో చిన్న చిన్నగా ఇన్స్టాలో ఏదో ఇట్లా, కానీ ఇంత మిలియన్స్లో కూడా రీచ్ అవుతారు నాకు తెలియదు. ఇంకా అంత ఫ్యాన్స్ కూడా ఉన్నారు కదా, కనిపించినప్పుడు అందరూ అడుగుతారు ఎందుకండి ఇంకా మీరు రావాలా, మీరు రావాలి.
అవును.
వస్తాను వస్తానండి వస్తానండి. చాలా రోజుల తర్వాత మీకే ఇచ్చాను ఇంటర్వ్యూ. ఇంకా అసలు ఇంకా అసలు
Thank you. Thank you. మీకు మామూలుగా అయితే ఒక డాటర్ అండ్ సన్.
సన్ను
వాళ్ళిద్దరు ఎలా ఉన్నారు మ్యామ్?
ఓకే. రెండో వాళ్ళు వాళ్ళ మమ్మీ దగ్గర ఉంటున్నాడు ప్రస్తుతానికి. కొంచెం అంటే ఉండను, వాళ్ళ మమ్మీ కూడా బాబు ఇదైంది కానీ నేను వదిలేస్తాను, పాప నా దగ్గర ఉంటుంది. మా పెద్ద బాబు పోయాక మా అన్నయ్య వాళ్ళు అంటే కజిన్ అన్నయ్య వాళ్ళు పాపని అడాప్ట్ చేసుకున్నారు వాళ్ళు. సేమ్ ఇది వాళ్ళలాగానే ఉందన్నమాట. ఇంకా వాడి బుద్ధులే ఉన్నాయి దీనికి. వాళ్ళ మదర్ దగ్గర ఉండదు, నా దగ్గర ఉంటుంది అది ఎక్కువ అసలు. ఆ అటాచ్మెంట్ మొత్తం సేమ్ వాడిలాగానే చేయడం, వీళ్ళని దాన్ని చూసుకుంటూ కొంచెం ఇంకా ఉంటున్నాను ఇంకా అంతే. ఇంకా ప్రెసెంట్ కొంచెం అంటే వాడే పంపించాడేమో, నేను డిప్రెస్లో పోతానేమో అని చెప్పి పంపించాడేమో.
ఇప్పుడు ప్రెసెంట్.
వాడు ఫెబ్లో పోయాడా, ఇది మార్చ్లో పుట్టింది ఇది.
అబ్బా! మేబీ
మేబీ బాండింగ్ అలా ఉంది అనుకుంటా ఇంకా.
ఆ బాండ్ అలా ఉంది. ఆల్మోస్ట్ అన్నయ్య వాళ్ళ బాబుకి మీకు ఎన్ని ఇయర్స్ నుంచి మ్యామ్ ఇది బాండింగ్?
చిన్నప్పటి నుంచి, వాడు పుట్టినట్టే నేను తీసేసుకున్నాను.
చిన్న పుట్టినప్పటి నుంచి.
నేను బాబన్నా బాపన్న పుడితే నాకు ఇచ్చే అన్నయ్య అని చెప్పాను అనమాట. మా అన్నయ్య ఇచ్చేసారులే అప్పుడు, మా అన్నయ్య వైఫ్. తర్వాత రెండో వాడు పుట్టాడు. మా అన్నయ్యకి చిన్న హెల్త్ ఇష్యూ వల్ల వాడు రెండో వాడు అంతా థర్డ్ క్లాస్ సెకండ్ క్లాస్ ఉన్నప్పుడు అన్నయ్య చనిపోయారు. సో వాళ్ళిద్దరు రెస్పాన్సిబుల్ నేనే తీసుకున్నాను ఇంకా అసలు.
ఓకే.
సో అందుకే నేను మ్యారేజ్ చేసుకోకుండా ఇంకా వీళ్ళని చూసుకోవాలి కదా అంటే వచ్చే వాళ్ళు మన నమ్మకం పెట్టుకోలేం కదా, వాళ్ళు ఎలా చూస్తారో తెలీదు, ఎంతనా అప్పుడు నేను మారిపోతానేమో, వీళ్ళని దూరం పెట్టాల్సి వస్తుందేమో అని అనుకున్నాను. అందుకే వద్దురా భయ్ ఇంకా వద్దనుకొని ఇంకా
వాళ్ళ కోసం మ్యారేజ్ కూడా వద్దనుకొని వీళ్ళే అని అంటే భగవంతుడేమో ఇలా.
ఇలా చేశాడు ఇంకా. అందుకే.